అందరికీ నమస్తే, welcome to R Telugu. Rythu Bandhu లెక్కలు అంటే పోయిన వానాకాలం ఏదైతే గత ఏడాది వానాకాలం సీజన్లో వచ్చిన లెక్కల ప్రకారం, మనకు వచ్చిన సర్వే ప్రకారం ఎంతమందికి rythu bandhu వచ్చింది, ఎన్ని కోట్లు రైతు బంధుకు బడ్జెట్ పెట్టారు, ఎవరెవరికి వస్తే బాగుంటుంది. ఎందుకంటే అప్పుడు కేసీఆర్ హయాంలో రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్న ప్రతి ఒక్కరు కేసీఆర్ దొర భూస్వాములకు rythu bandhu పేరు మీద మూట కడుతున్నాడు, మేము వస్తే అట్లా ఉండదు, నిజమైన రైతులకే ఇస్తాం, కుదిస్తాం, కౌలు రైతులకు ఇస్తాం, ఈ భూస్వాములకు డబ్బులు అప్పచెప్పే ప్రయత్నం చేయండి అని చెప్పారు కదా. యాక్చువల్గా ఆ లెక్కలను ఒక్కసారి చూసుకుందాం. పోయిన సంవత్సరం సీజన్లో, అదే వానాకాల సీజన్లో 69 లక్షల మందికి rythu bandhu పడ్డది. ఇక్కడ నేను చెప్తున్న మంది మనుషులు రైతులు. ఎకరాల విషయానికి వస్తే 1,52,00,000 మందికి, 1,52,00,000 ఎకరాలకు rythu bandhu పడ్డది. 69 లక్షల మందికి 1,52,00,000 ఎకరాలకు rythu bandhu పడ్డది. ఎంత పడ్డది అంటే సుమారుగా 22,000 కోట్ల రూపాయలు rythu bandhu కేవలం 1,52,00,000 ఎకరాలకు పడ్డది. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే ఈ 69లో 62 లక్షల మంది కేవలం లెస్ దెన్ 5 ఎకర్స్, 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు 62 లక్షల మంది. మిగతా ఎవరైతే 6 నుంచి 7 లక్షల మంది ఉన్నారో వీళ్ళ చేతుల ఎంత ఉందంటే 52 లక్షల ఎకరాలు ఉన్నాయి. అంటే వీళ్ళు గ్రేటర్ దెన్ 5 ఎకర్స్, 5 ఎకరాల కంటే కూడా ఎక్కువ ఉన్నవారు ఎంతమంది ఉన్నారంటే 52 లక్షలు మంది. 90% మంది దగ్గర కోటి ఎకరాలు ఉంటే కేవలం 10% మంది దగ్గర మాత్రం 52 లక్షల ఎకరాలు ఉన్నాయి. అంటే నేను చెప్పే విషయం ఏంటంటే, ఒకవేళ ఆ రోజు రేవంత్ రెడ్డి ఏదైతే అన్నాడో భూస్వాములకు పంచాడు rythu bandhu అని, మేము వస్తే కుదిస్తామన్నాడు. ఒకవేళ కుదిస్తే దయచేసి ప్రతి ఒక్క రైతు వినాలి, 5 ఎకరాల్లోపు ఉన్న వారికే ఒకవేళ rythu bandhu ఇస్తే దాదాపుగా ఈ 22,000 కోట్లలో 15,000 కోట్లే ఖర్చు అవుతాయి, 7,000 కోట్ల రూపాయలు మిగులుతాయి. 7,000 కోట్ల రూపాయలు అంటే మీరు ఇచ్చే 6 గ్యారెంటీలో ఒక గ్యారెంటీ మొత్తం ఈజీగా అమలు అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి, 69 లక్షల మందిలా కేవలం 62 లక్షల మంది 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు, కానీ 7 లక్షల మంది చేతుల్ని దాదాపుగా 52 లక్షల ఎకరాలు ఉన్నాయి. ఎందుకంటే కేసీఆర్ ఆ రోజు భూస్వాములో కట్టబెట్టాడు. కేవలం ఒక మల్లారెడ్డి పేరు చెప్పే ఆ ప్రతి స్టూడియోలో ప్రతి ప్రెస్లో ఆ పూల మల్లారెడ్డి పాల మల్లారెడ్డి పేరు చెప్పుకొని అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ బతికింది. ఇప్పుడు మీరు అధికారాలు ఉన్నారు, మీ చేతిలో ఉంది. ఈ రైతులకు అందరికీ నువ్వు నిజంగా న్యాయం చేయాలంటే వీడు ఈ 6 నుంచి 7 లక్షల మంది ప్రతి ఒక్కరూ ఈ రైతు సాగు చేస్తున్నారా, లేకుంటే ఎవరైతే అణగారిన వర్గాల వారికి ఇచ్చి వాళ్ళ చేత సాగు చేయించి ఇటుపక్క rythu bandhu కట్టబెడుతున్నారు, అటుపక్క ఆ పేదవాడి చేత కౌలు పైసలు ఇప్పిస్తున్నారు. మీరు ఇచ్చిన స్కీమ్స్ ప్రకారం 5 ఎకరాల లోపే కుదిస్తే యావత్ రైతాంగం ప్రజానికం మీకు రుణపడి ఉంటుంది. ఆ విషయం మాత్రమే కాకుండా మీరు ఇంకా 15,000 రైతు భరోసా ఇస్తున్నారు ప్రతి ఎకరకు. అది దయచేసి అది కూడా ఇస్తే బాగుంటుంది. ఇంకా భూమి లేని వాళ్ళు కౌలు రైతులు ఉన్నారు, వాళ్ళకు 12,000 ఇస్తామని మీ మేనిఫెస్టో ఉంది. దయచేసి అది కూడా ఇస్తే చాలా బాగుంటుందని. ఒక్కసారి చూసుకున్నట్లయితే 90% మందికి 5 ఎకరాల కంటే తక్కువ ఉంటే కేవలం 10% మందికి మాత్రం 5 ఎకరాల కంటే ఎక్కువ ఉంది. ఈ సర్వే ప్రకారం కోటి ఎకరాలు 90% మంది దగ్గర ఉంటే 52 లక్షల ఎకరాలు మాత్రం 10% మంది దగ్గర ఉంది. నిజమైన భూస్వాములు ఏ విధంగా దోపిడీ చేస్తున్నారు ఈ లెక్కల ప్రకారం మీకు అర్థమై ఉంటుంది. దయచేసి మీరు ఒక రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారు, మేము చూస్తున్నాం రైతు బిడ్డ అనిపించుకుంటున్నారు సభల. ఈ మధ్య అయితే విచిత్రం ఉద్యమకారుడు అని కూడా అనిపించుకుంటున్నారు. ఏదైనా భజన చేసుకుంటే మాకు పర్వాలేదు, కానీ ఇంత అంటే దాదాపుగా 7,000 కోట్ల రూపాయలు ఒక్క సీజన్కు మిగులుతున్నాయి. 2 సీజన్ల కదా మనం ఇచ్చేది rythu bandhu, ఒక్క సీజన్కే 7,000 కోట్ల రూపాయలు మిగులుతున్నాయి. కాబట్టి ఈ విషయం గురించి దృష్టి పెట్టండి. ఈ విషయం గురించి దృష్టి పెట్టి దయచేసి రైతులకు అందరికీ న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ చేయండి. అదేవిధంగా దీని గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.